Welcome to Srimala kitchen. ఈరోజు అరిసెలు తయారు చేద్దాం. అరిసెలు బెల్లంతో చేసుకోవచ్చు, షుగర్తో కూడా చేసుకోవచ్చు. కరెక్ట్ కొలత చేస్తే చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో అరిసెలు. ఇలా మంచిగా పొంగడానికి కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది. ముందుగా మందపాటి గిన్నె తీసుకోవాలండి. ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసుకొని ఒక టీ గ్లాసు వాటర్ వేయాలి. వాటర్ వేసి మరిగించాలి. నేను కేజీ బియ్యం పిండికి కొలత చెప్తున్నానండి. కేజీ బియ్యం పిండికి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక దాన్ని చూడనవసరం లేదు, కరెక్ట్ కొలత. ఒక స్పూను ఆయిల్ వేయాలి. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత ఇలా వడపోసుకోవాలి. ఏమైనా ఇసుక ఉంటే ఆగిపోతుంది. చూడండి కొంచెం ఇసుక వచ్చింది. ఇది కడిగేసుకొని మళ్ళీ ఈ పాకం అనేది అదే గిన్నెలో పోసుకొని మరిగించుకోవాలి. ఇదే గిన్నెలో వేసి మళ్ళీ ఆనకం పట్టాలండి. మంచిగా ఆనకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. యాలకులు ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా యాలకులు సన్నగా దంచుకొని వేసుకోవాలి. చూడండి ఇలా పాకం వస్తుంది. ఇప్పుడు ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి, అడుగంటొద్దండి. ఇలా కలుపుతూ మంచిగా తిప్పాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. చూడండి పాకం తొందరనే వస్తుంది. ఒకసారి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ముద్దగా వస్తే పా పాకం వచ్చినట్టు. చూడండి బిళ్ళలాగా వచ్చింది, వచ్చేసింది పాకం. ఇందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఒక స్పూను ఆయిల్ వేసినాం కాబట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల అడుగంటకుండా పాకం అనేది మంచిగా వస్తుందండి. ఒక కేజీ బియ్యం పిండి అండి ఇట్లా మిల్లులో పట్టించిన, ఇందులో వేసి మంచిగా కలుపుకోవడమే. పాకం మంచిగా వచ్చిందని అర్థం అండి. ఇక చూడండి అడుగేం అంటుకోలేదు, ఎంత ముద్దలాగా వచ్చేస్తుంది చూడండి. ఇది కరెక్ట్ రెడీ అయిందని అర్థం.
అయినా ఎప్పుడైనా మనం ఒక పావు కేజీ మట్టుకు పిండి ఎక్స్ట్రా ఉంచుకోవాలండి. నాకైతే కరెక్ట్ కొలత వచ్చేసింది, ఏమి మిస్టేక్ కాకుండా. ముద్ద చేస్తే ఇలా చేతికి ఏమి అంటుకోకుండా ముద్ద మంచిగా వచ్చిందంటే ఇది పాకం కరెక్ట్ వచ్చిందని అర్థం. వీటిని మనము ప్రెస్లో అయితే అంత ఒకేలాగా వస్తుందండి. అప్ప అనేది అంత ఒకటేలాగా వస్తుంది. ఒక సైడు లావు, ఒక సైడు దొడ్డు రాదు. చూడండి ఎంత మంచిగా పొంగుతుందో. ఇలా చేసుకొని కాల్చుకోవడమే. వీటిని షుగర్తో చేసుకోవచ్చు, బెల్లంతో చేసుకోవచ్చు. బెల్లం అయితే హెల్తీగా ఉంటుంది, బెల్లమే చేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది. చూడండి రెడీ అయిపోయింది అరిసప్ప. అన్నీ ఇలా చేసుకొని కాల్చుకోవడమే. ఒక్కొక్కటి కాల్చుకోవడమే కరెక్ట్ అండి. అరిసెప్ప ఒకటి ఒకటే కాలాలి. ఇది మాత్రం టిప్ అండి. ఒకటి కాల్చుకుంటేనే బాగా వస్తుంది. అన్నీ రెండు మూడు వేసి కాలొద్దు. చూడండి ఎంత మంచి పొంగిందో, అంటే కరెక్ట్ వచ్చిందని అర్థం. నేను చెప్పే విధంగా కొలతలతో చేస్తే కరెక్ట్ వస్తుందండి. ఒక కేజీ పిండికి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, ఒక ఐదు ఆరు యాలకులు, ఒక రెండు స్పూన్ల నెయ్యి. ఇలా చేసి చూడండి ఎంత బాగా వస్తుందో. ఎన్నైనా చేసుకోవచ్చండి, ఇదే కొలతతోటి చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయినాయి అరిసెలు. మీరు కూడా చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.